పంచభూతలింగాలలో ఒకటైన అరుణాచల దేవాలయం చుట్టూ పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేసేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలి వస్తారు అయితే ఈ రోజునే ప్రదక్షిణ ఎందుకు చేయాలి అందుకు గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం దక్షిణ భారతంలోని తమిళనాడు రాష్ట్రంలో అరుణాచలం లేదా అన్నామలై పంచభూత లింగ క్షేత్రాలలో అగ్నిభూతానికి సంబంధించినదిగా పరిగణిస్తారు అరుణాచలంలో అరుణ అంటే ఎర్రని అచలం అంటే కొండ అని అర్థం అంటే ఎర్రని కొండ అని భావం మనం చేసిన రుణపాపాలను తొలగి అని అర్థమని పండితులు చెబుతారు అది తమిళంలో అయితే తిరువన్నామలై అంటారు శివభక్తులు తిరువన్నామలైను కైలాస పర్వతంగా పరిగణిస్తారు తిరు అంటే అన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థం మన దేశంలోనే గొప్ప పుణ్యక్షేత్రాలలో అరుణాచలం ఒకటి అరుణాచల క్షేత్రంలో పగళ్లు రాత్రి సంధ్యా సమయం ఎర్రని ఎండలో భారీ వర్షం కురుస్తున్నప్పటికీ చలికి గజగజ వణుకుతూ నిత్యం ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణం చేస్తూనే ఉంటారు పురాణాల ప్రకారం గంధర్వులు దేవతలు మహర్షులు శివలోకం విష్ణులోకం వంటి అన్యలోక వాసులు కూడా తిరువన్నామలకి వచ్చి భూలోకంలో ఉండే జీవరాశుల రూపంలో అంటే చీమ కుక్క పక్షులు రూపంలో వచ్చి అరుణాచలేశ్వరుడిని గిరిచుట్టూ ప్రదక్షిణలు చేస్తారు అరుణాచలేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావటం వల్ల ఈ గిరిచుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణం చేసినట్టేనని చాలా మంది నమ్మకం అందుకే రమణ మహర్షి గిరిచుట్టూ ప్రదక్షిణ గురించి దీని ప్రాముఖ్యత గురించి పదే పదే చెబుతూ ఉంటారు ఎవరైతే పాదరక్షలు లేకుండా శివనామ స్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తారో వారికి ఎంతో పుణ్యం దక్కుతుందని చాలా మంది విశ్వాసం అరుణాచలగిరి ప్రదక్షిణం చేసేవారికి మోక్షం లభిస్తుందని కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతారు మరీ ముఖ్యంగా పౌర్ణమి రోజున నిండు పున్నమి వెన్నెల్లో గిరి ప్రదక్షిణ చేయటం వల్ల జీవితంలో అనేక ప్రయోజనాలు కలుగుతాయని చాలా మంది నమ్మకం ఇలా ప్రదక్షిణకు వెళ్ళేవారు ఏవైనా పండ్లను నిమ్మకాయలను తీసుకెళ్లాలి గిరి ప్రదక్షిణం చేసేవారు ఖచ్చితంగా పాదరక్షలు లేకుండా వెళ్లాలి బరువులు ఎక్కువగా ఉండే బ్యాగులను తీసుకెళ్లకండి ఎందుకంటే గిరి ప్రదక్షిణం మొత్తం పద్నాలుగు కిలోమీటర్ల వరకు ఉంటుంది పగటి పూట ప్రదక్షిణ చేయటం చాలా కష్టంగా ఉంటుంది అందుకే ఉదయం పది గంటలలోపు గిరి ప్రదక్షిణాన్ని ముగించాలి ఎక్కువ మంది పౌర్ణమి రోజే గిరిజుట్టు ప్రదక్షిణం చేస్తారు మిగిలిన భక్తులు ప్రతి రోజు గిరి ప్రదక్షిణం చేస్తారు ప్రదక్షిణం చేస్తున్నప్పుడు నైరుతి దుక్కుకు వెళ్లేటప్పటికి అక్కడ నైరుతి లింగం అని ఒక లింగం ఉంటుంది అది రోడ్డు మీదకు కనపడదు కాస్త లోపలికి ఉంటుంది మనసు చాలా తొందరగా నిలకడ కలిగిన పరమశక్తివంతమైన ప్రదేశం నైరుతి లింగం అని చెబుతారు నైరుతి లింగం దగ్గర కూర్చొని కాసేపు ధ్యానం చేసుకోవడమో ఒక శ్లోకమో ఒక పథ్యమో ఒక శివ సందర్భమో చెప్పుకోవాలి ఆ నైరుతి లింగం దగ్గరే కావ్యకంఠ గణపతి ముని తపస్సు చేశారు అరుణాచలేశ్వరుడు కావ్యకంఠ గణపతి ముని తపస్సుకి తొందరగా పలికిన ప్రదేశం నైరుతి లింగస్థానం కాబట్టి నైరుతి లింగం దగ్గరకు వెళ్లినప్పుడు అరుణాచలేశ్వర నీ అనుగ్రహాన్ని మాయెందు ప్రసరించు అని చక్కగా నమస్కారం చేసుకోవాలి ఈ విధముగా తిరువన్నామలై యొక్క గొప్పతనాన్ని మహిమలను వివరించుకుంటూనే వెళ్లొచ్చు అంతులేని మహాసాగరం లాగా అది విస్తరించినది అందువల్లే ఎన్నో కోట్ల యుగాలుగా శ్రీ నందీశ్వర స్వామి స్వామివారు తిరు అన్నామలై గిరి ప్రదక్షిణ మహిమను నిరంతరాయముగా చెప్పుకొస్తే శ్రీ అగస్త్య మహర్షి తాళపత్ర గ్రంథములను ఇంకా కూడా లిఖిస్తూనే ఉన్నారు అంటే తిరుమన్నామలై యొక్క మహిమ ఎంత గొప్పదో తిరుపతి నుంచి నూట తొంభై మూడు కిలోమీటర్ల దూరంలో బెంగళూరు నుంచి రెండు వందల రెండు కిలోమీటర్ల దూరంలో చెన్నై నుంచి నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది ఈ పుణ్యక్షేత్రాన్ని చేరుకోవటానికి బస్సు రైలు సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి